వాటిని ఆ!
కర్నూలు డిస్టిక్లో సార్ ఆదోనిలో తప్ప ఏ ఎక్కడ
ఆ! హ్మ్. హ్మ్.
ఏ
కూడా
హ్మ్. హ్మ్.
నియోజకవర్గంలో పర్మిషన్ తీసుకోలే.
పర్మిషన్ లేదు సార్. అంటే దానికి తెలియదు సార్ ఎలా తీసుకోవాలో కూడా.
అవునులెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మేము దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అన్న పార్థన్న చెప్పిన
హ్మ్.
పర్మిషన్ తీసుకుంటేనే మాధవ్ చేయాలి, లేకపోతే లేదన్నారు.
లేదు. అవునులే.
ఆయన స్ట్రిక్ట్గా చెప్పారు.
ఆ! ఆ!
చెప్పిన తర్వాతనే అసలు ఈయనకు తెలియకపోతే మహాదేవ అనే అతను ఇతను సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈయన తిరుగుతూనే ఉంటాడు కర్నూలు టు ఆదోని.
హ్మ్. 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 హ్మ్.
అదే విషయం. ఈ గ్రావెల్ తోలేది నేనే సార్ కరెక్ట్ మాధవ. నేను మూడు మాటలు సర్పంచ్, ఒక ఎంపీటీసీ.
నువ్వా? హ్మ్. హ్మ్.
అన్ని రకాలుగా ఎంఆర్ఓ తన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకున్నాం, మైనింగ్ పర్మిషన్ తీసుకున్నాం, రాయల్టీ పేపర్లు తీసుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా ఉంటే నా మీద అటాక్ చేయాలి కానీ వాడు నా మీద స్టేట్మెంట్ చేయాలి కానీ అక్క మీద ఏంటికి అక్కని గొప్పలేపాలని
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒకటి కంప్లీట్ చేస్తున్నాను సార్.
దీని దీ తర్వాత సార్
నువ్వేమిస్తున్నావు నువ్వు? నువ్వేమని కంప్లెయింట్ ఇస్తున్నావు?
ఇదే సార్, ఏమన్నా దొంగలు అన్నాడు సార్, మట్టి
దొంగలని
ఇప్పుడు అతను అన్ని పర్మిషన్లు తీసుకున్నాడు.
దొంగలు.
హ్మ్.
తీసుకున్న తర్వాత చేసాం.
ఇప్పుడు గవర్నమెంట్ మారింది సార్. మా
ఇప్పుడు
హ్మ్.
గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక జీవోని లేదు సార్, లేదు చేయలే,
ఇంతకుముందు గవర్నమెంట్ చేసేదా? ఇంతకుముందు గవర్నమెంట్‌లో ఎవరు చేసేది?
చేయలేదు, ఏం ఏం చేయలేదు
అప్పుడు పర్మిషన్ లేవు సార్.
తెలియదు సార్ మాకు అసలు పర్మిషన్ తీసుకున్నారో లేదో we don't know.
ఆ! చేసేవాళ్ళా?
వాళ్ళు చేసేవాళ్ళు సార్.
చేశారు సార్, చేశారు, చేసేవాళ్ళు
చేసేవాళ్ళు కదా!
ఇది నీడ్ సార్, ప్రజల అవసరం.
హ్మ్.
గరుసు అనేది ప్రజల అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ఆర్జిఎస్కి వర్క్స్కి
హ్మ్.
వర్క్స్కి అయితేనేమి, ఇండ్లు ఇండ్లు కట్టుకోవడానికి అయితేనేమి, రోడ్డు
హ్మ్. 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 హ్మ్.
రోడ్లకి.
మరమ్మతులకు అయితేనేమి, అన్ని రకాలుగా ఈరోజు బైపాస్ కూడా ఎన్నో వందల ట్రాక్టర్లు కావాలి, వెంచర్ వేసిన గరుసు కావాలి, ఇది అవసరం.
అవసరం ఉంది. అవును. ఆ! ఆ! ఆ!
బట్ అవసరం అని చెప్పి పర్మిషన్ తీసుకొని ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం.
హ్మ్.
బట్ ఆ వైసీపీ గవర్నమెంట్లో తీసుకున్నారో లేదో మాకు తెలియదు. బట్ ఈ గవర్నమెంట్లో ఎప్పుడైతే మాధవ్ గారు ఎమ్మెల్యే గారిని కన్సిడర్ అయ్యేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పర్మిషన్ తీసుకొని చేయాలి అన్నప్పుడు పర్మిషన్ తీసుకొని పర్మిషన్ నేను నవంబర్ మూడో తారీఖు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వెంటనే అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇంకొక రెండు పర్మిషన్లు తీసుకోవాలి, అవి ఇక్కడ కాదు విజయవాడలో అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే కొన్ని మార్చినారు సార్, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్లు అని.
అవునులే. ఆ! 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 అవునులే. ఆ!
రావాలి, అది మేము
ఆ!
అది డ్యూ ప్రాసెస్, అది డ్యూ
పెట్టాము.
ఆ!
ప్రాసెస్ సార్, అది
అవును.
దానికి ఇప్పుడు దొంగలు అనేది ఎంత దారుణమైన ఇది సార్.
స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్.
గరుసు దొంగలు అంటే పర్మిషన్ ఏ ఏ ఏ పర్మిషన్ లేకుండా చేస్తే నిజానికి గరుసు దొంగలమే.
అది దొంగలు సార్.
హ్మ్.
అన్ని పర్మిషన్లు పెట్టుకుని రాయల్టీ పేపర్స్ ఐదు వందల పేపర్స్ వచ్చినాయి.
అవునులే.
మాధవ్ అనే వ్యక్తి పేరు మీదే ఉన్నాయి. నేను ప్రెస్ మీట్లో కూడా నేను అన్నీ చూపించాను.
ఆ! ఆ!
ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు, డీడీ గారు ఇచ్చారు.
హ్మ్.
మా ఇప్పుడు సార్ ఇక్కడ అందరూ కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది.
హ్మ్. హ్మ్.
యాజ్ ఎ లీడర్గా, యాజ్ ఎ విమెన్ లీడర్గా, యాజ్ ఏ నేను పోటీ చేసిన కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా నా పైన ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఒకటే కాదు, ప్రతి ఒక్కరు నాకు ప్రధాన అనుచరులే. అట్లని చెప్పి ప్రతి ఒక్కరు చేసేది ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. మేము మేము అదే అంటున్నాం, ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఒకటే అంటాం, మనము ప్రతిదీ పర్మిషన్ తీసుకునే చేయాలి, ఎక్కడ కానీ అవినీతి లేకుండా ఉండాలి, అవినీతి మచ్చ అనేది రాకూడదు అనేది చెప్పి. సార్ మా జీవితంలో ఇప్పటి వరకు సార్ నేను అవినీతి లేకుండా ఉన్నాను, నీతి నిజాయితీగా రాజకీయాలు చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను నమస్కరించుకున్నాను. ఈరోజు ఆదోని చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి, మళ్ళీ ఆ విలేకరుల ధర్నా ఎందుకు చేశారు అని చెప్పి ప్రజలు గమనించారు. మళ్ళీ ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళు విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆదోనిలో జరగలే. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతో మంది ఏదేదో మాట్లాడుతూ ఎంతో మంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సమక్షంలోనే ఎంతోమంది మాట్లాడినారు. మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో, విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధోరణిలో మేము పోయినాం. ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసులు పెట్టడం కానీ, విలేకరులు అనేది ఒక వ్యవస్థ. ఇది ఈరోజు ప్రజలకి, రాజకీయ నాయకులకైతేనేమి, ఇటు ప్రభుత్వంలో అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు. ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర. ఈరోజు ఒక రాజకీయ నాయకులు అయితేనేమి, ఒక విలేక ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ, ఏదైనా మంచి చేసినా కానీ, చెడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందుకు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు? విలేకరులే. మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పొచ్చు, ఇది స్వేచ్ఛ. ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ. ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడొచ్చు, ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలకు తీసుకుపోవాలి దాన్ని. అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము, విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు. ఎందుకంటే గతంలో ఐదేళ్లుగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు. భూ కబ్జాలు, గరుసు అంటారు, ఉసుక అంటారు, అది ఏదో ఇష్టానుసారం మాట్లాడినారు. మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ, విలేకరులు అట్లా చేసి అది చేసి మాట్లాడేది కాదు. ఎందుకంటే మేము నిరూపించుకున్నాము, మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది.
మరి అదే ధోరణిలో ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము, విలేకరులని కేసులు పెట్టించడము మరి ఎందరో సంబంధించిన ప్రజలు ఆధునిక ప్రజలనే మేము అనుకున్నాం. ఈరోజు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ ఇది. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా కానీ మంచి పనే చేస్తారు విలేకరులు కూడా. ఈరోజు తప్పు చేసినా తప్పని రాస్తారు, నువ్వు మంచి పని చేస్తే మంచి అని రాస్తారు వాళ్ళు. ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ముఖ్య కారకులు ఎవరు? విలేకరులే. ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకుని ఈరోజు చూస్తున్నాం, ఎంతో మంది పబ్లిసిటీ కోసం కొన్ని సంస్థలు అయితేనేమి కొంతమంది లక్షలు ఖర్చు పెడతారు. కానీ ఏ పైసా లేకోకుండా, ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలే తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరులు అని నేను చెప్తున్నా ఈరోజు. ఎందుకంటే నా అనుభవంతో నేను చెప్తున్నా. ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటికి పోవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం. కానీ విలేకరులు ఏం చేస్తున్నారు? మంచి ఉంటే మంచి రాస్తారు, చెడు ఉంటే చెడు రాస్తారు. అటువంటి పరిలో తీసుకోవాలి మనం అంతా. అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన కృష్ణమ్మ అయితేనేమి మన వాళ్ళంతా మాట్లాడారు, మేము కూడా చూసినాం వీడియోలో. మరి మంచి పద్ధతి కాదు. ఈరోజు మీరు నిరూపించుకోండి. మీరు ఏమంటున్నారు? నా కార్యకర్త, నా అనుచరుడే, మేము ఉందని చెప్పి మీరే ఒప్పుకున్నారు. మీరేం చెప్తున్నారు? మా వాళ్ళే, మేము చేసింది మా వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు. మరి దాన్ని మీరు నిరూపించాలి, అంతేగాని మీరు విలేకరుల పైన కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు. రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజ నిజాలు ప్రజలకు తెలపాలా. దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది. ఇంకా ప్రజలకి మీరు ఇంకా డెప్త్ పోండి, ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా ఎవరైతేనేమి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, ఇటు టీడీపీ పార్టీ అయితేనేమి, కూటమి ప్రభుత్వం కానీ, ఎన్ని ప్రభుత్వాలు, ఎన్ని మనుషులు, ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు తప్పు అని చెప్పండి, మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి. కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఇవ్వాల. విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు. ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాలి. ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి. ఎందుకంటే గతంలో మేము చేసినామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తవం మీరు చూస్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు చేసే పని ఏమి ఈరోజు? మరి దాన్ని బయట పెడితే విలేకరులు చెడ్డవాళ్ళు, అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ, అది కాదు అది. కాబట్టి విలేకరులు విలేకరులు దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనం కించపరచకూడదు, వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా. ఎందుకంటే మీరు మంచి చేయండి, వాళ్ళు మంచి రాస్తారు. మళ్ళీ మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించాలి ప్రజలకి, అప్పుడు మీ యొక్క ఇది అంటారు. కానీ విలేకరులు తప్పు పెట్టడం మంచిది కాదు. ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి ఏమైనా రాయొచ్చు వాళ్ళు.
ఎందుకంటే రేపొద్దున వాళ్ళు కూడా ఆలోచన చేసి రాస్తారు. ఎవరైనా కానీ రాయాలంటే కూడా వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు, ప్రజల యొక్క ఉనికిని కాపాడుకునే దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటుందో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు చెప్తారు. అంతే తప్పితే ఈ రోజు మీరు చేయకూడదు చేసినట్ల చేసే పని వాళ్ళకు ఉండదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. దాంతో ఈరోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా ఈరోజు కూటమి వాళ్ళు ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫు అయితేనేమి, అలాగే మా పార్టీ కార్యకర్తలు, కౌన్సిల్ అందరూ విన్నపించుకుంటున్న వర్క్ ఇదని చెప్పి చెప్తున్నాను.